ప్రేమించు ప్రేమపంచు రెండో భాగం. చూస్తుండగా నెల ఇట్టే గడిచింది. ఆ రోజు ఆదివారం. బద్ధకంగా నిద్రలేచింది దీప్తి. ఈ హాలిడేస్ వల్ల ఏమీ తోచి చావట్లేదు. ఇవాళ ఏం చేద్దాం అనుకోగానే కృష్ణ వాళ్ళ నానమ్మ తాతయ్యలు గుర్తొచ్చారామెకి. అంతే, టక్కున లేచి గబగబా తయారై వారు చెప్పిన అడ్రస్ని మననం చేసుకుంటూ దారిలో పండ్లు కొని బయలుదేరింది దీప్తి. తలుపు తీసిన కామేశ్వరి దీప్తిని చూడగానే ఆనందంతో కళ్ళు విప్పార్చి చూసింది. ఏవండోయ్, ఎవరొచ్చారో చూడండి అంటూ చిన్నపిల్లలా సంబరపడింది. వంటింట్లోంచి గరిటెతో సహా బయటకు వచ్చాడు పరమేశ్వరరావు. మీరు వంట చేస్తున్నారేంటి తాతగారు? అడిగింది దీప్తి ఆశ్చర్యంగా. ఏం, మీ ఇంట్లో మీ నాన్న చేయడా? అంతకన్నా ఆశ్చర్యంగా అడిగాడాయన. అమ్మ కూడా చేయదు, వంట ఆవిడే చేస్తుంది నవ్వుతూ చెప్పింది దీప్తి. సరిపోయింది, కనీసం టీ పెట్టడమైనా వచ్చా నీకు? అనుమానంగా అడిగింది కామేశ్వరి. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం మా అమ్మ. టీవీలోని కొత్త రెసిపీలను అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను అంటూ చుట్టూ చూసింది కృష్ణ కోసం. కృష్ణ కోసమేనా? వాడింట్లో ఎందుకుంటాడు? లోకోద్ధారకుడు కదా. రాత్రి వాడి ఫ్రెండ్ అంకుల్కి యాక్సిడెంట్ అయిందట. ఆయనది వీడి గ్రూపు రక్తమేనట. దాంతో డొనేట్ చేయడానికి వెళ్ళాడు అన్నాడు పరమేశ్వరరావు. కాస్త నిరాశ కదలాడింది దీప్తి కళ్లలో. కామేశ్వరి కనుసన్నలు దాటిపోలేదది. ఎప్పుడూ కృష్ణని కాలేజీలోనో హాస్టల్లోనో చూస్తూ తనకెవరూ లేరేమో, అందుకే ప్రతి ఒక్కరిని తనవారిగా భావిస్తుంటాడనుకునేదాన్ని. అయితే అదంతా పరోపకారమేనన్నమాట. మంచిదేలేండి అంది దీప్తి. మంచిదే గాని అది వ్యసనంగా మారిపోయింది. 3 ఏళ్ళు మేము మా అబ్బాయి దగ్గర అమెరికాలో ఉండి వచ్చాం. వీడేమో ఇండియాను వదిలి రాలేనంటూ ఇక్కడే ఉండిపోయాడు. ఒంటరిగా ఎందుకని ఫ్రెండ్స్ రూమ్లోనే ఉంటూ వచ్చాడు. మేం తిరిగి రాగానే ఇంటికి వచ్చి మాతో ఉంటున్నాడు. కానీ బయట ఉండటమే ఎక్కువ అంది కామేశ్వరి. మరి ఆంటీ అంకుల్ ఇక్కడికి రారా? అడిగింది దీప్తి. మా కోడలు యాక్సిడెంట్లో పోయిందమ్మా. ఇక్కడుంటే ఆవిడ జ్ఞాపకాలు బాధిస్తాయని అమెరికా వెళ్ళాడు 10 ఏళ్ల క్రితమే. మేము అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తుంటాం. తల్లి లేని పిల్లాడని గారాబం చేస్తే వీడిలా తయారయ్యాడు అన్నాడు పరమేశ్వరరావు నిట్టూరుస్తూ. అయ్యో అలాగా, కించిత్తు బాధగా అంది దీప్తి. అందుకే కదమ్మా ఇంటి పని వంట పని చేసుకోలేకపోతున్నాను. పెళ్లి చేసుకోరా, నాకు ఈ బాధ తప్పుతుందంటే వినిపించుకుంటేనా? పని మనిషిని వంట మనిషిని పెట్టుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుందిగా అంటాడు. నాకేమో అది ఇష్టం లేదు అంది కామేశ్వరి. అప్పుడే పెళ్ళెందుకులే అమ్మమ్మ, జీవితంలో సెటిల్ అవ్వాలిగా అంది దీప్తి. నిజమే, వీడికో ఉద్యోగం వచ్చినా బాగుణ్ణు, ఈ గాలి తిరుగుళ్ళు తగ్గుతాయి అందామె కచ్చగా. చూసావమ్మా, ఇది వరస. ఈవిడేమో గాలి తిరుగుళ్ళు అంటుంది, వాడేమో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటే ఎలా అంటాడు. ఇద్దరి మాటలు కరెక్టే, ఎవరి తరపున మాట్లాడాలో తెలియక నేను బాధపడుతుంటాను అన్నాడు పరమేశ్వరరావు. దీప్తికేం మాట్లాడాలో తోచలేదు. టాపిక్ డైవర్ట్ చేయడానికి, ఇంతకీ మీరేదో వంట చేస్తున్నారు కదా అంది. బిస్మిల్లాబాత్ చేశాను, అందరం కలిసి తిందాం అన్నాడతను. కామేశ్వరి వంటగదిలోకి వెళ్ళింది. వెళ్ళొచ్చా లేదో అనుకుంటూ దీప్తి పేపర్ తిరగేస్తూ సోఫాలో కూర్చుంది. నువ్వు వెళ్ళి మీ అమ్మమ్మకి సాయం చేయొచ్చుగా ఎంత సంపద ఉన్నా ఆడపిల్లలకి పని ముద్దుగాని సంపద కాదు. నన్ను అడిగితే అబ్బాయికైనా అమ్మాయికైనా అన్ని పనులు వచ్చి ఉండాల్సిందే అన్నాడు పరమేశ్వరరావు. దాంతో చెంగున వంటింట్లోకి వెళ్ళి ఆమె చేతిలోని బాత్ అందుకుంది దీప్తి. ఎలా ఉంది? అడిగాడాయన దీప్తిని. సూపర్గా ఉంది, నాకు నేర్పండి వంటని అంది దీప్తి. భోంచేస్తూ దీప్తి కుటుంబ వివరాలు అడిగి తెలుసుకోసాగింది కామేశ్వరి. ఆ తర్వాత పరమేశ్వరరావుతో కాసేపు చెస్ ఆడింది దీప్తి. తర్వాత వాచ్ చూసుకుంటూ బాప్రే 6 అవుతుంది, ఇక వెళ్తాను అంటూ లేచింది. ఉండమ్మా బొట్టు పెడతాను అంటూ కామేశ్వరి దీప్తికి బొట్టు పెట్టి దేవుడి ముందు పెట్టిన పళ్ళని ఆమె చేతికి ఇచ్చింది. ఆ పళ్ళని చూడగానే తను కొన్నవి కారులోనే పెట్టానన్న విషయం గుర్తొచ్చింది. వెంటనే వెళ్ళి ఆ పళ్ళ కవర్ తెచ్చి ఆమె చేతికిచ్చి నమస్కరించింది దీప్తి. ఎందుకమ్మా ఇవన్నీ అంది కామేశ్వరి. పెద్దవాళ్ల దగ్గరికి, పిల్లల దగ్గరికి, గుడికి వట్టి చేతులతో వెళ్ళకూడదట అమ్మ నాన్న చెప్తుంటారు అంది దీప్తి. మంచి పెంపకం సంతృప్తిగా అంది కామేశ్వరి భర్త వంక చూస్తూ. వాళ్ళిద్దరి కాళ్ళకి నమస్కరించి సెలవు తీసుకుంది దీప్తి. హాయ్ మను, ఉన్నాడా మీ మనోహర్? సారీ, మీ బాస్ గారున్నారా అంటూ పలకరించాడు కృష్ణ. నా దగ్గరెందుకు దాస్తావులే, మీరిద్దరూ బెస్ట్ ఫ్రెండ్సేనట కదా అంది మనోజ్ఞ. నిజమే అనుకో, నా ఫ్రెండే నీకు కాబోయే బాస్ అంటే భయభక్తులతో పనిచేస్తావో లేదోనని చెప్పలేదంతే. ఇంతకీ వాడు ఉన్నాడా లేడా? అమ్మో, ఆఫీసును వదిలి వెళ్ళడమే. ఈ మధ్య ఉన్నవిగాక మరో 2 ఏజెన్సీలను తీసుకున్నారు. దాంతో మరింత పని. ఎప్పుడూ డబ్బు యావే ఉండకూడదని చెప్పు అంది మనోజ్ఞ లోగొంతుతో. నేను నా శ్రమను సమాజ సేవకు వినియోగిస్తుంటే మనోహర్ ఆర్థికంగా ఆదుకుంటుంటాడు. అందుకే గాని స్వార్థం కోసం కాదు డబ్బు యావ అన్నాడు కృష్ణ. అయ్యగారి గురించో కొత్త నిజం తెలిసిందే. పని తప్ప వేరేది పట్టించుకోడనుకుంటుంది తనింకా. ఏంటి కూర్చుని కలలు కంటున్నావా? ఇంతకీ ఉన్నాడా లేడా? నువ్వు ఫ్రెండ్వి కాబట్టి డైరెక్ట్గా క్యాబిన్లోకి వెళ్ళొచ్చుగా అంది. ఎక్కడైనా ఫ్రెండే కానీ బిజినెస్ దగ్గర కాదు. ఆఫీస్ అన్నాక కొన్ని నియమాలు పాటించి తీరాలి. అలా చేస్తేనే ఉభయులకి మంచిది అన్నాడు కృష్ణ. ఈలోగా క్యాబిన్లోని వ్యక్తులు బయటకు రాగానే లోపలికి రివ్వున వెళ్ళాడు కృష్ణ. లోపలి నుంచి పెద్ద పెట్టున నవ్వులు వినిపించాయి. ఎప్పుడు సీరియస్గా ఉండే కృష్ణ మనోహర్ నవ్వుతుంటే ఎలా ఉంటాడో చూడాలనిపించింది మనోజ్ఞకి. ఇంతలో ఇంటర్కంలో ఆమెకు క్యాబిన్లోకి రమ్మని పిలుపొచ్చింది. సంబరంగా లోపలికి వెళ్ళింది. నవ్వుతున్న మనోహర్ రూపాన్ని చూసి రెప్పార్చడం మరిచిపోయింది. తలెత్తిన మనోహర్ బొమ్మలా నిలబడిన మనోజ్ఞను చూస్తూ చిత్రంగా కనుబొమ్మలు ముడేసి, మన సిస్టర్ కన్సర్న్ కంపెనీల బ్యాలెన్స్ షీట్స్ వాటికి సంబంధించిన ఫైల్స్ తీసుకుని రమ్మన్నాను కదా, చేతులు ఊపుకుంటూ వచ్చారేంటి అన్నాడు కాస్త విసుగ్గా. మనోజ్ఞ ముఖం అవమానంతో కందిపోయింది. సారీ సార్, ఇప్పుడే తెస్తాను అంటూ ఒక్క అంగలో బయటకు వచ్చేసింది. తన ఫ్రెండ్ ముందు లెవెల్ చూపించుకోవాలనా, లేక అవి నిజంగానే అర్జెంటుగా చూడవలసినవేనా?
అనుకుని 2 సెకన్ల పాటు కళ్ళు మూసుకుని తన మూడ్ని కంట్రోల్ చేసుకుని అతడు అడిగినవన్నీ తీసుకెళ్లి అతని ముందుంచింది. సరే మరి వెళ్తారా అంటూ అతడిచ్చిన చెక్ని జేబులో పెట్టుకుని మనోజ్ఞకు బాయ్ చెప్పి కదిలాడు కృష్ణ. ఒక్కొక్క చిన్న చిన్న పాయింట్ని భూతద్దంలో నుంచి చూస్తున్నట్లుగా పరిశీలించి కొన్ని చోట్ల పెన్సిల్తో రౌండప్స్ చేస్తూ క్షుణ్ణంగా అరగంట పాటు చెక్ చేసి ఇవి మన సీనియర్ అకౌంటెంట్ దగ్గరికి పంపించండి, కరెక్షన్స్తో నన్ను కలవమని చెప్పండి అన్నాడతను కణతలు నొక్కుంటూ. సరే సార్ అంటూ కదిలింది మనోజ్ఞ. ఆమె వీపు మీద నల్లతాచులా హోయలొలుకుతున్న వాల్జడను చూస్తూ ఎంత బాగుందో, ఈ కాలపు అమ్మాయిల్లో ఇంత జుట్టున్నవారు అరుదే అనుకుని, ఏంటి ఎప్పుడు లేని విధంగా ఈ పరిశీలన అనుకుంటూ తిరిగి పనిలో లీనమయ్యాడు. 2 నిమిషాల తర్వాత నరసయ్య కాఫీ తీసుకుని వచ్చాడు. మీరియ్యాల లంచ్కి కూడా పోలేదంట కదా సారు, మనోజ్ఞమ్మ చెప్పింది, అందుకే తీసుకొచ్చినా అన్నాడు నరసయ్య. అలాగా అంటూ తల పంకించి మళ్ళీ పనిలో జొరబడ్డాడు. చేతి నిండా పనుంటేనే అతడు రిలాక్స్ అవుతుంటాడు. ఓ పని తర్వాత మరో పని చేస్తూ. హలో దీప్తి, ఏంటి మను కంగారుగా ఉన్నట్లున్నావు, ఏంటి విషయం? ఫోన్లోనే ఆమె గొంతులోని మార్పును గమనించి అడిగింది దీప్తి. నానమ్మకి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందట, డబ్బు తీసుకురమ్మని నాన్న చెప్పారు. నువ్వు 5,000 సర్దగలవా? కృష్ణతో పంపించి ఏర్పాటు చేస్తాను. నాకిప్పుడే సెలవంటే ఇస్తారో లేదో అంది మనోజ్ఞ. సరే, కృష్ణని మా ఇంటికొచ్చి కలెక్ట్ చేసుకుని వెళ్ళమను. నువ్వేం కంగారు పడకు, అంతా సవ్యంగానే జరుగుతుంది అంది దీప్తి. అలాగే, వెంటనే కృష్ణతో చెప్తాను ఈ విషయం అంటూ ఫోన్ పెట్టేసింది మనోజ్ఞ. 10 నిమిషాలైనా కాకముందే కృష్ణ వచ్చాడు దీప్తి దగ్గరకు. అతనిది ఫ్రెండ్షిప్పేనా లేక మనోజ్ఞ అంటే ఏదైనా స్పెషల్ అఫెక్షన్ ఉందా? ఎప్పుడూ తమ ఇంటికి రానివాడు ఆమె చెప్పగానే ఇలా వచ్చాడో అనుకుంది క్షణంపాటు దీప్తి. రండి లోపలికి. గుమ్మం దగ్గరే నిలబడిపోయిన కృష్ణను చూసి పిలిచింది. అర్జెంటుగా వెళ్ళాలి కదా, మరోసారి వస్తాను అన్నాడు కృష్ణ వాచ్ చూసుకుంటూ. లోపలికెళ్ళి డబ్బున్న కవర్ తెచ్చి ఇచ్చింది. దాన్ని అలాగే ప్యాంట్ జోబులో పెట్టి బయటికెళ్ళి తన బైక్ని స్టార్ట్ చేశాడు. అప్పుడే గేట్లోకి శ్రీరామ్ కారు దూసుకొచ్చింది. ఎవరమ్మా, మీ క్లాస్మేటా? లోపలికి వస్తూ అడిగాడు శ్రీరామ్. నా సీనియర్ నాన్న, మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను చూడండి, ఎవరికేమైనా తనే ముందుంటాడని, అతనే ఈ కృష్ణ అంది దీప్తి. ఓ అలాగా అన్నాడతను. ఆమె మాటల్లో ఎలాంటి తడబాటు తొట్టుపాటు లేకపోవడం వల్ల రాత్రి 11 అవుతుంటే ఈ రాకపోకలేంటన్న అనుమానం రాలేదు. అతనికి కూతురు మీద అంత నమ్మకం. హెల్మెట్ ఉండటం వల్ల వచ్చిన ఆ కుర్రాన్ని చూడలేకపోయానని క్షణం క్రితమే అనుకున్నప్పటికీ. లేట్ అయినందుకు కంగారు పడుతున్న ఆఫీస్కి వెళ్ళింది మనోజ్ఞ. నువ్వు రాగానే నిన్ను లోపలికి పంపమన్నారు బాస్ అంది రిసెప్షనిస్ట్. దేవుడా దేవుడా అనుకుంటూనే క్యాబిన్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అంది మనోజ్ఞ చిన్నగా. మార్నింగ్. సమాజ సేవ మంచిదే గాని అది మన పనులకు ఆటంకం కలిగించకూడనిదై ఉండాలని మర్చిపోకు. టైంకి ఆఫీస్కి రావటం, తీసుకున్న జీతానికి తగ్గట్టు పనిచేయడం మంచిది అన్నాడు కృష్ణ మనోహర్ కటువుగా.
తనొస్తున్న దారిలో ఓ గుంపు మూగి ఉంటే వెళ్ళి చూసింది. అప్పుడే పుట్టిన పసిబిడ్డని ఎవరో చెత్తలో పారేస్తే గుక్కపట్టి ఏడుస్తుందా పాపాయి. అందరూ వింతగా చూస్తున్నారే తప్ప ఎవరూ ముందుకి రాకపోయేసరికి తను కృష్ణకి ఫోన్ చేసి అతను వచ్చేంతవరకు ఆ పాపని తన పొత్తిళ్లలో ఉంచుకుని కృష్ణకి అప్పచెప్పింది. ఏదైనా అనాథ శరణాలయంలో చేర్పించమని. కానీ అప్పటికే తన ఆఫీస్ టైం దాటిపోయింది. భయపడుతూనే వచ్చింది. లక్కీగా తమ కొలీగ్ రవి కనిపించేసరికి అతని బైక్ మీద వచ్చేసింది. వీలైనంత తొందరగా ఆఫీస్ చేరుకోవాలని. కానీ ఇదంతా ఇతనికెలా తెలిసింది? ఏదైనా మాయాదర్పణం గాని ఉందా? ఆలోచనలో పడింది మనోజ్ఞ. అయితే పాపం రవికి తిట్లు తప్పవు అనుకుంది. తలంచుకుని తీవ్రాలోచనలో పడటం కాదు. అకౌంట్స్ డిపార్ట్మెంట్కెళ్ళి డబ్బు తీసుకుని ఓ వెహికల్ కొనుక్కోండి. టైంకి ఆఫీస్కి వచ్చే వీలవుతుంది అన్నాడు కృష్ణ మనోహర్ ఆమెనే చూస్తూ. మరి అంత డబ్బు ఇన్స్టాల్మెంట్స్లో జమ చేసేయండి అన్నాడు మరో మాటకి తావియ్యకుండా. ఎస్ సార్ అంటూ తన సీట్లోకి వచ్చేసింది. పోనీలే, చివాట్లు తిన్నా వెహికల్ రాబోతుంది అనుకుంది మనోజ్ఞ. కృష్ణ ఫోన్ చేసి చెప్పడం వల్ల కృష్ణ మనోహర్కి ఆ విషయం తెలిసిందని, అతడు పైనుంచి తను ఎవరితోనో బైక్ మీద రావటాన్ని అతడు చూసేశాడని తెలియని మనోజ్ఞ మాత్రం అమ్మో ఇతనికి 1000 కళ్ళు, జాగ్రత్తగా ఉండాలి అనుకుంది. అందరూ వెళ్ళిపోయినా తన వర్క్ మొత్తం కంప్లీట్ చేసి వెళ్లాలన్న నిశ్చయంతో పనిలో లీనమైపోయింది మనోజ్ఞ. 8:30 అయిపోయిందమ్మా, మీరు వెళ్తేనే నేను ఆఫీస్కి తాళాలు వేస్తా అంటూ నరసయ్య అనేసరికి ఈ లోకంలోకి వచ్చింది. బ్యాగ్ తీసుకుని కదిలింది. శీతాకాలం మూలంగానేమో ఇంతగా చీకట్లు ఆవరించేశా ఇప్పుడే అనుకుంటూ బస్టాప్ చేరుకుంది. మలుపులోనే బస్ కనిపించగానే క్యాచ్ చేసేసింది. ఆమె ఎక్కిన బస్ ఫెయిల్ అయ్యేసరికి దిగిపోయింది. మరో బస్సు వచ్చేటప్పటికి ఎంతసేపు పడుతుందో. తనుండేది అవుట్స్కట్స్ మూలంగా ఆటో వాళ్ళు రావడానికి ఇష్టపడరు. వచ్చిన డబల్ అమౌంట్ అడుగుతారు. ఆ డబ్బుతో 15 రోజుల పాటు బస్సులో వెళ్ళి రావచ్చు. ఇంతలో ఇలా జరిగిందా అనుకుంది. బస్టాప్లో ఉన్న మరో ముగ్గురు వాళ్ళ రూట్ బస్ రావడంతో వెళ్ళిపోయారు. రోడ్డు మీద జనసంచారం లేకపోయేసరికి మనోజ్ఞకి న్యూస్ పేపర్లో చదివిన వార్తలు, టీవీలో చూసిన నేరాలు ఘోరాలు గుర్తుకు రాసాగాయి. దాంతో వెన్నులోంచి వణుకు మొదలైంది. కృష్ణకి ఫోన్ చేద్దామా అంటే అతనుండేదో మూల, ఇదొక మూల. తీరా చేశాక బస్సు వచ్చేస్తేనో అనుకుంటూ మరో గంట గడిపింది. ఛ, ఫోన్ చేసి ఉండాల్సింది అనుకుంది దిగులుగా. బస్ రాకపోయేసరికి సడన్గా కారు పక్కగా వచ్చి ఆగేసరికి ఆమె పై ప్రాణాలు పైనే పోయినట్లనిపించి భయంగా చూసింది. మిస్ మనోజ్ఞ, కారెక్కండి అన్న కృష్ణ మనోహర్ గొంతు వినిపించింది. సార్ మీరిక్కడ? ఆనందోద్వేగాలతో అడిగింది. మా ఊరికి వెళ్ళడానికిది షార్ట్కట్ రూట్. నే వెళ్తుంటే మీరు కనిపించారు. పదండి, డ్రాప్ చేస్తాను. రోజు ఇంత దూరం నుంచి వస్తారా అన్నాడు ఆశ్చర్యంగా. ఆ కంఠంలోని అధికారానికో అంతవరకు పడిన టెన్షన్ వల్లనో మారు మాట్లాడకుండా కారెక్కింది మనోజ్ఞ. ఎటు వెళ్లాలో చెప్తే అని అతను అడగ్గానే రూట్ చెప్పింది. తను ఉంటున్న ఇల్లు సమీపిస్తుండగానే ఇక్కడ ఆపేయండి, నేను వెళ్ళగలను అంది గబగబా. ఇంటి ముందే ఆపితే అతన్ని లోపలికి ఆహ్వానించవలసి వస్తుందన్న భయంతో అతడు కారు ఆపి ఆమె ఇంట్లోకి వెళ్లేంతవరకు ఆగి తర్వాత కారు స్టార్ట్ చేశాడు. అయ్యో, thanks అయినా చెప్పాను కాదు, గిల్టీగా అనుకుంది మనోజ్ఞ.
లోపలికి పిలిస్తే ఇంటి ఓనర్ సుగుణాకరం ఏమంటాడో? అతని భార్య సుమతి మంచితనం వల్ల తానుండగలుగుతుంది గాని సుగుణాకరం చూపులు మాటలు నచ్చవు. ఇంచుమించు తన ఈడు కూతురు ఉన్నా సుగుణాకరం తనతో రాసుకుపూసుకు తిరగాలనుకోవడం నచ్చదామెకి. ఏదో వంకన వచ్చి హసుకు కొడుతుంటాడు. అందుకే అతడు రాగానే ఏదో వంకన సుమతినో అతని కూతురు వాణినో పిలుస్తుంటుంది. అద్దె తక్కువ, సౌకర్యంగా ఉండటం వల్ల ఖాళీ చేయాలనిపించడం లేదు. పెరట్లో నాటిన కూరగాయ మొక్కల వల్ల కూర ఖర్చు ఉండదు. నాకు ఈ కలర్ సూట్ కావడం లేదనో, ఈ డ్రెస్సు లూజుగా ఉందనో ఏదో వంకన వాణి తన డ్రెస్సులు ఇస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు గిఫ్ట్గా కొనే డ్రెస్సులు కాక అలా బట్టలకి లోటు ఉండదు. ఇక ఆదివారాలు కృష్ణా దీప్తిలలో ఎవరో ఒకరు తన దగ్గరికి వస్తూ ఏవో చిరుతిళ్ళు, పళ్ళు, నిత్యావసర వస్తువులు తెస్తుంటారు. ఇలా వాళ్ళు తనకు ఖర్చు తప్పిస్తున్నారు కాబట్టే తన జీతంలో మూడొంతులు ఇంటికి పంపించగలుగుతుంది. వాళ్ళిద్దరి రుణం తను ఎలా తీర్చుకోగలదు? ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది మనోజ్ఞ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.